హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజైతే మంచి ఐటెంతో వచ్చేసానండి. అది కూడా ఏంటంటే space silk అనమాట. స్పేస్ సిల్క్లో కొన్ని బిట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అవి ఏం బిట్స్ ఉన్నాయి అనేది అయితే నేను చూపిస్తాను. సో స్పేస్ సిల్క్తో మనము కుర్తీ కుట్టించుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి అయితే నేను చూపిస్తానండి. ఒక కస్టమర్కి అయితే నేను స్టిచ్ చేయించాను అనమాట. One of my best friend అయిపోయింది తనైతే. సో ఆ కస్టమర్కి అయితే ఇలా కుట్టించేసిన నా ఫ్రెండ్కి. తనకి బోట్ నెక్ అంటే ఇష్టం అనమాట. బోట్ నెక్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంది. సో దీనికైతే హ్యాండ్స్కి అయితే లైనింగ్ వేయకుండా ఇలా ఫుల్ హ్యాండ్స్ స్టిచ్ చేయించాను. ఇలా వస్తుంది టాప్. సో బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా డోరీస్ పెట్టి కుట్టించినాను అనమాట. సో నేనైతే ఇప్పుడు పీసెస్ మాత్రమే ప్రొవైడ్ చేస్తాను. పీసెస్ ఏమేం కలర్స్ ఉన్నాయి అనేది కూడా చూపిస్తా. సో ఇది ఒకటి తనది, అండ్ ఇంకొకటి కూడా స్టిచ్ చేయించుకుంది. ఆల్మోస్ట్ స్పేస్లోనే తను ఒక 5 వరకు స్టిచ్ చేసుకుందండి వీటితో పాటు. ఇదొకటండి, ఎల్లో కలర్ అనమాట. మంచి ఎల్లో కలర్. చూడడానికి కొంచెం బ్రైట్గా కనిపిస్తున్నా కూడా వీడియోలో కొంచెం లైట్గానే ఉంది. సో మనకి ఇంకా కొంచెం లైట్ కావాలంటే లైనింగ్ అనేది కొంచెం లైట్ కలర్ వేసుకుంటే లైట్గా వస్తుందన్నమాట. ఇది కూడా అంతే, ఇట్లా ఫుల్ హ్యాండ్స్ పెట్టేసి అయితే స్టిచ్ చేయించాను అనమాట. ఈ బిట్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్. స్టిచ్ చేసుకుంటానైతే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. దీంట్లో కొన్ని కలర్స్ మాత్రమే, అంటే ఆల్మోస్ట్ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. అవి కూడా ఏం కలర్స్ చూపిస్తాను. limited stock, ఎక్కువ కలర్స్ అయితే లేవు. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే ఎల్లో కలర్ అనమాట. 2 మీటర్స్ అయితే ఉంటుంది. ఒక్క బిట్ వచ్చేసరికి అయితే 2 మీటర్స్ అయితే ఉంటుంది. ఓకేనా? ఒకవేళ 2 మీటర్స్ లేదు అంటే ఇలా వస్తాయండి. 2 మీటర్స్ మీకు ఎలా వస్తుందంటే, ఇదో ఇప్పుడు ఇది 2 మీటర్స్ ఉంది. సో ఒకవేళ 2 మీటర్స్ లేదు అంటే 2 బిట్స్ వస్తాయన్నమాట. 1.5 ఒక బిట్ అండ్ 1 మీటర్ ఒక బిట్ అలా రావచ్చు. ఓకేనా? ఇది 1.5 వరకు ఉంది అండ్ ఇంకొక బిట్. సో ఇలా 2 బిట్స్ అయితే వస్తాయన్నమాట. ఓకేనా? ఇలా 2 బిట్స్ అన్న వస్తాయి, వస్తే అటాచ్డ్గా 2 మీటర్స్ అన్న వస్తుంది. ఇది 1.5 మీటర్ 2 మీటర్స్ కంటే అబవ్ వస్తుంది. ఇలా 2 బిట్స్ అంటానైతే. సో కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ఆఫర్ కాస్ట్లో ఓన్లీ ఇప్పుడు limited stock మాత్రమే ఉంది. మనం ఇస్తున్న కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. ఓన్లీ ఎంత అనుకుంటున్నారు, 80 రూపీస్కి అయితే ఇస్తున్నాను. ఓన్లీ 80 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసుకోండి. ఎల్లోలోనే ఇంకొక పీస్, ఇది ఇంకొక పీస్ అనమాట.
ఓకే, హల్దీస్కి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఎక్కువ అంటే మీకు వాటర్ పోసినా కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ ఇష్యూస్ కానీ ఎలాంటివి ఉండదు. క్లాత్ అనేది బాగుంటుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి రామా గ్రీన్ ఉంది. ఇంకొక కలర్ వచ్చేసరికి అయితే రామా గ్రీన్ కలర్ అండి. ప్యూర్ మంచి స్పేస్ సిల్కే. ఏదో చూడండి ఒకసారి, ఇలా వస్తుంది. మొత్తం కూడా షైనింగ్గా వస్తుంది క్లాత్ అంతా కూడా. ఇప్పుడు ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నానండి, ఓన్లీ 80 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసుకోండి. దీంట్లో కూడా కొన్ని పీసెస్ అయితే ఉన్నాయి. ఇదొక బిట్ట, ఇదొక బిట్ట, ఇవి 2 పీసెస్ వస్తాయి అన్నమాట. ఇలా నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా 2 బిట్స్ అయితే ఉన్నాయండి. 1.5 అంటే 1కి ప్లస్ ఉంటుంది, ఇంకొకటి 1 మీటర్ ఉంటుంది అనమాట. అట్లా 2 మీటర్స్ అయితే ఉంటుంది. 2 మీటర్స్ అయితే పక్కా ఉంటుంది, ప్లస్ కూడా ఉండొచ్చు. ఓకేనా? ఓన్లీ 80 రూపీస్ అండి. ఇలా set 80 rupees. Okay, so limited stock అండి. ఓన్లీ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. మీకు కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసరికి అయితే అటాచ్డ్గా వచ్చింది. మీకు ఎలా కావాలంటే అలా నేను ప్రొవైడ్ చేస్తాను. ఎలానన్నా కట్ చేసే అయితే స్టిచ్ చేస్తారు కాబట్టి మీకు బిట్స్ అయినా ఇవైనా ఏమంత డిఫరెన్స్ ఉండవు. సో చూడండి, ఒకటి ఇలా వచ్చేసింది అనమాట. 2 మీటర్స్ జాయింట్గా, ఇలా జాయింట్గా అంటే ఫుల్ అటాచ్డ్గా కావాలంటే ఇలా, లేదంటే బిట్స్ టైప్లో కావాలంటే అలా, ఎలా తీసుకున్నా మీ ఇష్టం. ఇదైతే 2 మీటర్స్ ఉంటుంది, అదైతే 2 మీటర్స్ ప్లస్ కూడా ఉండొచ్చు అలా అయితే. ఓకే, ఓన్లీ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి, Rama green and yellow colour. And ఇంకొక కలర్ మాత్రం ఉంది, ఇది రెడ్ కలర్, మంచి రెడ్ కలర్ అనమాట. సో ఇది కూడా 2 మీటర్స్ అయితే ఉంది. కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. ఇదైతే ఓన్లీ 100 రూపీస్ అండి. ఇదైతే 100 రూపీస్ పడుతుంది. ఓకేనా? సో షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఏది కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇంకా కలెక్షన్స్ అయితే బ్యాక్ టు బ్యాక్ ఉంటాయి, అస్సలు మిస్ కావద్దు. కొత్త కలెక్షన్, మీకు ఎంతగా ఇష్టమైన కలెక్షన్ నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది, అస్సలు మిస్ కావద్దు. ఓకేనా? బాయ్.